హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ మొన్న ఒక మంత్, వన్ మంత్ అబోవ్ తెచ్చాను. కొంచెం ఉన్నాయి, అవి క్లియరెన్స్ సేల్ పెట్టేద్దామని పెడుతున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ కాస్ట్కి ఇవి వచ్చాయి కాదండి, మనకి మిక్స్లో వచ్చాయి. చాలా చీరలు తెచ్చాను, చాలా తెచ్చాను, అయిపోయినాయండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా సంపంగి పువ్వు రంగు కలరు. ఎంత బాగుందో తెలుసా ఈ శారీ. ఇలా వీవింగ్ వచ్చింది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. వచ్చేది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు, కేక్ ఉంటుందండి ఈ శారీ కడితే. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. టిష్యూ మీద మీనా వీవింగ్, మీనా చుక్కలు ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్, బ్లౌజ్ వచ్చేసరికి రెడ్, పళ్ళు రెడ్. అసలు ఈ సంపంగి రంగులో ట్యాగిల్స్ వేయించి శారీ కడితే ఉంటుందండి, నిజంగా ఏ ఉన్నా ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుందండి. ఒకటో నెంబర్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటో నెంబరు. ఇది వచ్చేసరికి కలనేత వస్తుందండి. చాలా బాగుంది కలర్ అయితే, నిజంగా చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా ఉందండి పట్టు చీర, అస్సలు గుచ్చుకుంటుంది అన్న ఇదే లేదు, చాలా బాగుంది. బచ్చల పండు కలరు, బచ్చల పండు కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. సూపర్ ఉందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఒక రకమైన దీంట్లో టూ కలర్ షేడ్ వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి. బార్డర్ వచ్చేసరికి ఎంత బాగుందో కదా బార్డర్, ఇది బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగే వైన్ కలర్లోనే బార్డర్ గ్రీన్ కలర్ వచ్చి బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. రెండో నెంబర్ అండి, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
పళ్ళు అండి. శారీ మంచి ఇట్లా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఇలా వచ్చిందండి. బార్డర్ అయితే భలే ఉందండి. మంచి రాణి కలరు, ఇలా క్రాసుల డిజైన్ వచ్చింది. చీర అంతా కూడా టిష్యూనే, జాల్ ఇలా వచ్చింది క్రాసుల డిజైను. ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రాత్రి టైం, నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, ఎంత బాగుందో తెలుసా మీకు. ఇది బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. అస్సలు గుచ్చుకుంటుంది అన్న భయమే లేదు. మూడో నెంబర్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? అసలు ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంకా తీసేస్తే ఏముందండి, సూపర్ ఉంది శారీ. ఓకేనా? బ్లౌజ్ అండి ఇది, ఎంత బాగుందో కదా బుట్టీస్ బార్డరు. శారీ మొత్తం కూడా మనకి ఇలా మంచిగా బుట్టీస్ ఇచ్చాడండి. మధ్యలో అక్కడక్కడ వీవింగ్తో వచ్చింది. బార్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో, మంచి రెడ్ అండి. రేపు శ్రావణ మాసంలో ఈ రెడ్ శారీ కట్టి అసలు చక్కగా రెడీ అవ్వచ్చండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. కలర్ బాగుందండి, హైలైట్ రెడ్ కలర్. ఇది పళ్ళు. పళ్ళు చూసారా ఎలా ఉంది, సూపర్ ఉంది కదా పళ్ళు. నాలుగో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. అది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బార్డర్ చూసారా ఎంత బాగుందో బార్డర్. శారీ కూడా, శారీలో మొత్తం కూడా మీనా వీవింగు, బుటీ కూడా చాలా బాగుందండి. బార్డర్ కానీ బుటీస్ కానీ చాలా బాగున్నాయి. మనం రామాగ్రి ఈ ఎమరాల పచ్చ బ్లౌజ్ వేసుకుంటే అదే వచ్చింది, వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజు హైలైట్ అబ్బా, నిజంగా సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఎలా ఉంది బ్లౌజు చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐదో నెంబర్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. 1250కి వచ్చే పీసే కాదండి ఇది.
మొత్తం టిష్యూనేనండి, ఇదంతా కూడా టిష్యూనే. పళ్ళు లైట్, ఇది వచ్చేసరికి శాండిల్ కలరు, శాండిల్ కలర్కి రెడ్ కలర్ బార్డరు, సిల్వర్ బుట్టి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. మొత్తం కూడా ఇదంతా కూడా వీవింగే. శారీ చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్ అండి. ఇదండి టిష్యూ ప్లేన్ మీద అయితే మీకు టిష్యూ తెలుస్తుంది కదా, చూడండి. ఇది కట్ చెంగులో ఇక్కడ ఇలా వచ్చింది, కట్టు చెంగు అండి, అదేమి విశేషం కాదు. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఇది పళ్ళు. నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. ఆరో నెంబరు, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. ట్యాగిల్స్, శారీ పళ్ళు ఆరెంజ్ కలర్ అండి, పీచ్ కలర్ ఆరెంజ్ కలర్ కల్నేత. బార్డర్ కానీ బుట్టీస్ కానీ చాలా బాగుంది. గుచ్చుకుంటుంది అన్న ఆలోచనే అక్కర్లేదు, ప్లస్ బరువు ఉంటుందేమో అన్న ఆలోచన కూడా అవసరం లేదు. ఎక్సలెంట్ పీస్ అండి. మామిడి పిందెలు, దాంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్. ఎంత బాగుందో తెలుసా శారీ, నిజంగా ఆషాఢం క్లియరెన్స్ సేలేనండి ఇది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరెంజ్లో కూడా కలనేత ఆరెంజ్ అండి ఇది. ఓకే, బ్యాక్ ఫ్రంట్ ఇలా మంచిగా వీవింగ్ ఇచ్చేసాడు. మనం ఎలా కుట్టుకోవాలో అనేది కూడా వాళ్ళే చెప్పేశారు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ చాలా బాగుంది. ఓకేనా, 7వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన నేత చీరలాగా ఉంటుందండి, దాంట్లోనే వచ్చింది. ఇవి మిక్స్లు అని చెప్పాను కదండి, దాంట్లోనే వచ్చింది. ఇది పళ్ళు బాగుంటుందండి. ఇది కాటన్ చీర కట్టిన ఫీల్ వస్తుంది. ఇది డల్గా అనిపిస్తుంది కదా, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అంటే ఇలా ఒక రకమైన ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఇది బాగుంది, మెత్తగా ఉంది, ఇది కాటన్ ఫీల్ ఉన్నట్టుంది. ఓకేనా, ఇది బ్లౌజ్ అండి, నేత చీరలాగా ఉంటుందండి. 8వ నెంబరు, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 999 అండి.
ఇప్పుడు మీకు చూపించాను కదా, సేమ్ పీసే డిజైన్ మారిద్ది. యాక్చువల్గా దీనికి గీతలు వస్తాయి, పళ్ళు కలరు మారిపోయిద్ది. పళ్ళు కలర్ వచ్చేసరికి ఒక రకమైన మెహందీ గ్రీను బాగా చాలా బాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా గీతలు బుట్టీస్, గీతలు బుట్టీస్ ఇచ్చాడు. కడితే బాగుంటుందండి చీర, నీట్గా ఎలా కడితే అలా కూర్చుండిపోయిద్ది చీర అయితే. అదే చెప్తున్నా కదా, నేత చీర లాగా ఉంటుంది కడితే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టీస్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఓకే, 9వ నెంబర్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
నేట ఉంది.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా మస్టర్డ్లో ఇలా బుట్టీస్ ఇస్తాడు, బాగుంది. ఈ చీర కూడా చాలా బాగుందండి. అసలు ఇది శ్రావణ మాసంలో ఈ శారీ కడితే భలే కలర్ వస్తుందండి, బాగుంటుందండి. ఇది ఎల్లో కలర్కి గీతలాగా ఇచ్చాడు కదా, పట్టుకుంటే మెత్తగా అలా కాటన్ చీర కట్టినట్టు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా సిల్వరు గోల్డ్ బుట్టీస్ ఇచ్చాడు. అయితే మా లైట్ స్కై బ్లూ కలరు పళ్ళు ఇచ్చాడండి. స్కై బ్లూ కలరే బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, శారీ కలరు చీర చాలా బాగుంది. 10వ నంబర్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా చిన్న బుట్టీసు, ఇలా బోర్డర్ వస్తుంది, బోర్డర్లో కూడా బుట్ట వస్తుంది. ఇదండి, ఇది వీవింగ్ మిస్టేక్ అంటే ఇదిగో ఇట్లా దారం వచ్చింది అంతే, ఇంకేం ఉండదు. శారీ మొత్తం కూడా బాగుంటుంది, అది అసలు ఇబ్బంది ఏమి ఉండదండి. ఫ్రెష్ శారీస్ తెచ్చుకున్నా కూడా ఒక్కోసారి అలాగే వస్తుంది. మంచి ఆరెంజ్ అండ్ రెడ్ మిక్సింగ్ అనమాట. రాణి కలరు ఆరెంజ్ మిక్స్డ్, రాణి కలర్ బ్లౌజు. శారీ అయితే చాలా బాగుంది. 11వ నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఒకసారి గుడికి వెళ్ళొస్తా నేను.
ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. 12వ నెంబర్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఇది ఒక రకమైన పట్టు స్టైల్ వస్తుందండి. బోర్డర్ వచ్చేసరికి పెద్ద బోర్డర్ వస్తుంది. అప్పుడు నేను మంగళగిరి శారీస్ తెచ్చాను కదా, మంగళగిరి పట్టు శారీస్ అప్పుడు తీసుకొచ్చానండి. వీటిల్ని మంగళగిరి పట్టు శారీస్లో కలపలేము కదా, అందుకని కలపలేదు. ఈ శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఒక రకమైన డిఫరెంట్ చార్ట్ అనమాట. మొత్తం కూడా కలంకారీ పెద్ద బొమ్మలు ఇస్తాడు. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్, పెద్ద బార్డర్ ఇస్తాడు అనమాట. డబల్ బార్డర్, కంచి బార్డర్లోనే డబల్ బార్డరు. శారీ మొత్తం కూడా ఇలాగే పెద్ద పెద్ద కలంకారీ డిజైన్ లాగా వస్తుంది. మీరు చూడండి, క్లారిటీగా చూడండి ఫస్ట్, ఓకేనా? శారీ అయితే పళ్ళు బరువు లేదండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట, కాటన్ కాదు, అదొక రకమైన క్లాత్లా ఉంది, కానీ చాలా లైట్ వెయిట్ ఉంది, బాగుంది. బ్లౌజ్ లేదా? ఉంది కదా, ఓకే.
ఇటు పక్కన.
13వ నెంబర్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు,
బ్లౌజ్.
బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆరెంజ్ కలర్ బార్డరు, పైనంతా పికాక్స్ ప్లస్ కలంకారీ ప్రింట్ అనమాట. శారీ బార్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. లంగా ఓనికి కూడా చాలా బాగుంటుందండి ఇది. ఓన్లీ లంగా ఓనికి కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుంది, శారీ కూడా బాగుంటుందండి. పెద్ద బార్డరు అనేది ఇప్పుడు ట్రెండే కదా, మోస్ట్లీ నడుస్తున్న ట్రెండ్ పెద్ద బార్డర్లు. శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి, చాలా బాగుంది. ఓకే, ఇది కూడా 14వ నెంబరు, 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. 14వ నెంబరు, 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. Thank you అండి.